ఇక్కడే ఎగ్జిబిషన్ అన్నారు కదా, అందుకని వచ్చాను నేను. ఇదిగో ఇది 26 వరకు ఉందన్నారు. సో నేను ఈరోజు వచ్చాను. అయితే ఎంట్రన్స్. क्रीम आने से वही कितना क्रीम आने से भी वो क्रीम बोले तो ऐसा पसंद।
के ऊपर ही तो अच्छा लगता है।
अरे, मेरे दोस्त को भी लेके आना था। मैंने फोन किया, वो नहीं उठाई। ये बंगाली कॉटन यहाँ मिल रही है सब ना, बहुत दिन के बाद आए थे। अच्छा है। अच्छा रहेगा, कितना दिन को भी चलेगा ये तो सर।
ये सब मैडम
मेरे पास आए हैं, हाँ।
सब जितने चाहिए उतने दिन तक रखते हैं, खराब होने वाला चीज़ नहीं है।
नहीं, मैं तो ऐसे लेते हैं क्योंकि हमको जो चाहिए।
बहुत है।
क्योंकि मेरे पे जाना है ना, मैं तो गिड्डी हूँ, इसलिए मेरे पे चादर से जाना।
मैम, कलर फेयर है आपका, आप कुछ भी पहनो।
कोई बात।
अच्छा भी है, ये वेराइटीज अच्छा है।
हाँ, ये तो एक एक का डिजाइन अलग अलग है।
कल भी आऊंगी क्योंकि कल मेरे पति साहब के साथ आई तो। అందమైన అన్ని भी आप भी क्या करते हैं या तो रेट भी ज़्यादा। ये वाला दिखाइए, ये वाला।
ये बाटिक सब है।
हाँ, बाय। बांग्लादेश का ना ये तो हैंड वर्क ना, बांग्लादेश का है। It's really wonderful sarees. ये तो मगर
मगर क्या बोलिए?
नहीं नहीं, ऐसा कुछ नहीं है। रेट सूटेबल है, आपने बताया जो अच्छा है।
दीदी, चीज के ऊपर कोई भी कहीं
मालूम है, नहीं तो नहीं लेंगे ना।
वीडियो हो रहा सर।
बाबू ढाका साड़ीज।
कोलकाता।
आ जाएगा अभी वो लोगों ने।
మళ్ళీ మన ఆంధ్ర వైకపట్నం ఆంధ్ర ఎప్పుడైనా ఉంటుంది, కానీ చాలా చాలా చెప్తున్నారు రేట్స్. ఎంత ఎంత రేట్లు. ఆ కల్వారి టెంపుల్ దగ్గర బ్లౌజెస్ రెడీమేడ్ కాకుండా ఈ డిజైనర్ ఏదైనా క్లాత్ ఉంటే చూపెట్టండి మంచిది.
ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ 1 మీటర్ కలంకారీలో ఉన్నాయి, కాటన్లో ఉన్నాయి.
మీటర్ ఉండాలి అది కూడా. ఏమైనా మన తెలుగు వాళ్ళం. అదే అక్కడ అక్కడ కొట్టింది వాళ్ళందరూ బెనారస్లు ఇవి అవి చూపెడితే భయ్యా ఐసానా ఐసానా. ఈ మూడిట్లో ఇంక లేదమ్మా, మార్పు లేదు. ఈ మూడు చెప్పండి. కరెక్ట్ రేట్ చెప్పండి. ఇది కూడా బాగుంది కానీ ఎన్ని తీసేసుకుంటాం.
తీసేసుకోండి.
ఉండండి, ఈ కలర్ మారుతుంది. ఈ మూడు అమ్మా, ఈ సిల్కీలా ఉంది, వద్దు వద్దు, వద్దు. సరిపోవు కదా అవి, కలర్లు కూడా పోవు. కుట్టడానికేమో 700. అందుకని బ్లౌజులు ఉంచేసుకుంటాను. అర్థమైంది నాకు ఏ వేరే శారీస్ దేనికైనా పనికొస్తుంది అని ఉంచేస్తుంటాను.
దేనికైనా పనికి వస్తుంది.
పూర్తిగా డామేజ్ ఏమి ఉండవు కదమ్మా. ఇంటికి వెళ్ళి చూస్తాను. అబ్బా, బ్లౌజ్ కూడా ఉంది. అసలు బ్లౌజ్ ఉండదు అన్నారు కదా.
దీనికి ఉండదు, దీనికి ఉంటాయి.
ఏమ్మా, ప్రశాంతంగా ఉంది.